హలో హాల్, ఈరోజైతే నేను usirikaya pachadi చేశాను. ఎంతో సింపుల్గా, అసలు ఫస్ట్ టైం పచ్చడి పెట్టే వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. వీడియో అయితే మొత్తం చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఓకే, ఫస్ట్ అయితే నేను ఉసిరికాయలని మధ్యలోకి కట్ చేసుకున్నాను. ఫస్ట్ ప్యాన్లో ఒక హాఫ్ లీటర్ వరకు అయితే ఆయిల్ పోసుకోవాలి. తర్వాత అది వేడెక్కిన తర్వాత ఇలా మధ్యలో ఉసిరికాయలను అయితే కట్ చేసి పెట్టుకోవాలి. ఫస్ట్ ఆవాలు, మెంతులు, జీలకర్ర వేయించి పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత టేబుల్ స్పూన్స్ కొలతలతో వేసుకోవాలి. ఇలా అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. సిమ్లోనే, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇట్లా చేసుకోవాలి. తర్వాత నేను 100 గ్రాముల చింతపండు అయితే ముందే నానబెట్టుకున్నాను. దీంట్లో నుంచి వాటర్ అంతా పక్కకు తీసేసి వీటిని మాత్రం మిక్సీ పట్టుకోవాలి. ఇలా అయితే పేస్ట్ అవుతుంది. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. దీనికి మొత్తం అయితే వేరుశనగ నూనె అయితే వాడాను నేను. చింతపండు అయితే మంచిగా వేయించుకోవాలి. వాటర్ కంటెంట్ అంతా బయటకు వెళ్ళిపోయేలాగా, ఆయిల్ అంతా సపరేట్ అయిపోయేదాకా మంచిగా వేయించుకోవాలి. ఇక్కడైతే పోపు పెట్టుకుంటున్నాను. హాఫ్ లీటర్ ఆయిల్లో కొంచెం అయితే పక్కకు పెట్టాను. ఎక్కువ ఆయిల్ కావాలి అనుకునే వాళ్ళు ఆ మొత్తం పోసుకోవచ్చు. ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ వేసాను పోపులో. శనగపప్పు, మినపప్పు, తర్వాత ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి, దంచిన వెల్లుల్లి, కరివేపాకు వేసుకున్నాను. కొంచెం ఇంగువ కూడా వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఒక 1 స్పూన్ అయితే ఆవపిండి, ఆవపిండి కాదు, మెంతిపిండి యాడ్ చేస్తున్నాను పోపులోనే. ఇలా కూడా టేస్ట్ బాగుంటుంది. పసుపు వేసుకున్నాను. ఆ తర్వాత వేయించిన ఉసిరికాయలలో మిక్సీ పట్టిన చింతపండుని అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత కారము, కారం అయితే ఈ టీ గ్లాస్తోని 1.5 అయితే పడుతుంది. ఇప్పుడు నేను 1 యాడ్ చేసుకున్నాను. మళ్ళీ తర్వాత టేస్ట్ చూసుకొని హాఫ్ అయితే యాడ్ చేసుకున్నాను. ఈ గ్లాస్ అయితే 1 గ్లాసు సాల్ట్, 1.5 గ్లాస్ అయితే కారం పట్టింది నాకు. 2 స్పూన్స్ ఆవపిండి, 2 స్పూన్స్ జీలకర్ర పొడి వేసుకున్నాను. ఆవు పొడి 1 స్పూను, ఆల్రెడీ పోపులో 1 స్పూన్ వేసుకున్నాను. అన్న అయితే 2 2 స్పూన్స్ యాడ్ చేసుకున్నాను. తర్వాత ఈ పోపు మొత్తం యాడ్ చేసుకున్నాను. ఈ పోపుని బాగా మిక్స్ చేసుకోవాలి. మంచిగా కలుపుకొని తర్వాత అయితే టేస్ట్ చూడాలి. ఇదైతే usirikaya pachadi మంచిది. ఇప్పుడైతే కార్తీక మాసం స్టార్ట్ అవబోతుంది. ఉసిరికాయలు అయితే ఫేమస్ కదా, ఫేమస్ కాదు, తింటే మీ హెల్త్కి మంచిది కదా. ఈ ఉసిరికాయలు అయితే ఒకసారి నా మెథడ్లో ట్రై చేసి చూడండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి అయితే. ఒకసారి ట్రై చేయండి. నేను చెప్పాను కదా ముందే, తర్వాత యాడ్ చేసుకున్న టేస్ట్ చూసి అని. ఇప్పుడైతే సాల్ట్ ప్లస్ కారం అయితే రెండే యాడ్ చేసుకున్నాను. ఫస్ట్ కొలతలు అయితే 1.5 కారము, 1 అయితే సాల్ట్ పట్టింది. మీరు అలానే ట్రై చేయండి. ఇవైతే మొత్తం 1 కేజీ ఉసిరికాయలు. 1 కేజీ ఉసిరికాయలకి ఇంత కారం సాల్ట్ పట్టింది. ఇదైతే టేస్టీగా ఉంది. ఒకరోజు 2 డేస్ అయితే పక్కన పెట్టి థర్డ్ డే నుంచి తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకైనా, దోశ, చపాతి దేంట్లోకైనా తినొచ్చు. Thank you for watching my channel.